హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో నేను మా టీవీ యూనిట్ చూపిస్తానండి. అలానే నా శుక్రవారం రోజున నా డైలీ రొటీన్ ఏంటో షేర్ చేసుకుంటాను. శుక్రవారం రోజున పూజ ఏ విధంగా చేసుకున్నానో కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఇదైతే మా టీవీ యూనిట్ అండి. మేమైతే ఈ విధంగా సింపుల్గా చేయించుకున్నాము. మా ఇంట్లో అయితే ఒక పది టెడ్డీ బేర్స్ ఉంటాయండి. మా పిల్లలు పుట్టక ముందే నా దగ్గర అయితే టెడ్డీ బేర్స్ ఉన్నాయి. నేనైతే బొమ్మలు ఎక్కువగా ఇష్టపడతానండి. నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బొమ్మలు కొని తెచ్చుకుంటాను. మా పిల్లల కోసమని కాకుండా నేనేదో ఇలా టీవీ యూనిట్లో పెట్టుకోవడం కోసమే బొమ్మలు కొనుక్కుంటానండి. ఆ బొమ్మలు కూడా దేవుడి బొమ్మలే కొనుక్కుంటాను. చిన్న బొమ్మలైనా సరే నాకు నచ్చితే చాలండి, వెంటనే కొనేస్తాను. మీలో కూడా ఎంతమందికి బొమ్మలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా, ఫస్ట్ అయితే నేను పింక్ కలర్ టెడ్డీ బేర్ పెట్టాను, వినాయక స్వామి ఫోటో పెట్టానండి. ఆ తర్వాత blue colour and black colour బొమ్మలు అయితే పెట్టానండి. ఇవి మేము యాదగిరిగుట్ట వెళ్ళినప్పుడు తీసుకున్నామండి, రోడ్డు సైడ్ ఉంటే తీసుకున్నాము. ఇదైతే వెంకటేశ్వర స్వామి విగ్రహం అండి. చెక్కదైతే కాదు, మట్టిదే. నాకు నచ్చి తీసుకున్నానండి. థౌజండ్ రూపీస్ పడింది. ఈ పిల్లోస్ అయితే మా పిల్లలు పుట్టక ముందు ఎప్పుడో తీసుకున్నాను. మా మ్యారేజ్ అయిన కొత్తలో తీసుకున్నానండి. మా వారు నా బర్త్డేకి అయితే ఒక పిల్లో అయితే గిఫ్ట్గా ఇచ్చారండి. ఆ తర్వాత మేము చార్మినార్ దగ్గరికి వెళ్ళినప్పుడు మా పాప అయితే ఆ పింక్ కలర్ టెడ్డీ బేర్ అయితే తీసుకుంది. ఒక కుక్క కుక్క పిల్ల బొమ్మ ఉంది కదా, ఆ బొమ్మ తీసుకొని సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అయిందండి. మా పెళ్ళైన కొత్తలో కొన్నాము. అప్పటి నుంచి అది టీవీ మీదే ఉంది, ఇప్పటి వరకు కూడా టీవీ మీదే ఉందండి. ఇక్కడ బుద్ధుడి విగ్రహం ఉంది కదా, మా బా మా బాబు బర్త్డేకి మా మా వారు వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారండి. ఇక్కడ తాబేలు బొమ్మ ఒకటైతే ఉంది, అలాగే ఏనుగులు ఉన్నాయి, వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది, లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం అయితే ఉందండి. ఇదైతే మా మా వారి వాళ్ళ తాతయ్య అమ్మమ్మ ఫోటో అండి. ఇది రాముల వారు, సీతాదేవి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఉన్న విగ్రహం. ఇంకొక కుక్కపిల్ల బొమ్మ ఉంది, వినాయక స్వామి విగ్రహం కూడా ఉంది. మన తిరుపతి వెళ్ళినప్పుడైతే ఈ ఆవు దూడ ఉన్న విగ్రహం అయితే తెచ్చుకున్నానండి. కృష్ణయ్య విగ్రహం అయితే మా వారి బర్త్డే అప్పుడు నేనైతే గిఫ్ట్ చేశాను. కృష్ణయ్య విగ్రహం కొని ఈ ఇప్పుడుకైతే ఎయిట్ ఇయర్స్ అయిందండి. మా మ్యారేజ్ అయ్యి ఎయిట్ ఇయర్స్ అయింది. మా మ్యారేజ్ అయిన ఫస్ట్ మంత్లో మా వారి బర్త్డే వచ్చిందండి. అప్పుడైతే ఆ కృష్ణయ్య బొమ్మ అయితే తీసుకున్నాను. ఇదైతే బనానా juice అయితే ప్రిపేర్ చేశానండి. మా టీవీ యూనిట్ మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి ఒకసారి. నా కోసం అయితే మధ్యాహ్నం టైంలో బనానా juice అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. రెండు బనానాలు తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి దాంట్లో కొద్దిగా పంచదార, పాలు వేసానండి. నేనైతే కొంచెం పెద్ద ముక్కలే వేసాను. పెద్ద ముక్కలైనా అరటిపండు మెత్తగానే ఉంటుంది కాబట్టి మెదిగిపోతూ ఉంటుంది. కొద్దిగా వాటర్ అయితే కలిపి juice అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ కానీ లేదా బూస్ట్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, ఇది గుల్ల మైసూర్ పాక్ అండి. నా చిన్నప్పుడు అయితే వన్ రూపీ ఉండే మైసూర్ పాక్ ఉండేది. అదైతే నాకు భలే ఇష్టం అండి. ఇప్పుడు కూడా స్వీట్ షాప్లో మైసూర్ పాక్ దొరుకుతుంది, కానీ నాకు ఇవన్నీ ఏమీ ఇష్టం ఉండవు. షాప్లో దొరికేదైతే లైట్ షుగర్ ఉంటుంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మామూలు స్వీట్ షాప్లో అయితే నెయ్యి ఎక్కువ వేస్తారు కదా, అలా నచ్చదండి. ఆ షాప్లో తీసుకునేదే నచ్చుతుంది.
ఇదైతే అలాగే అనిపించింది, అయితే తీసుకున్నానండి. ఈరోజు నేనైతే సొరకాయ పులుసు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సొరకాయ పులుసు కోసం అయితే ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. సొరకాయ పులుసు కూడా పొయ్యి మీద వేసాను. ఆ తర్వాత అయితే వంకాయ కారం అయితే చేశానండి. నాకైతే వంకాయ కారం అంటే చాలా ఇష్టం. వంకాయ కారం అంటే ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వంకాయని మధ్యలోకి చీల్చుకొని వేసుకోవాలండి. మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గనిస్తానండి. వంకాయల్ని మంచిగా ఫ్రై చేసుకొని అందులో వెల్లుల్లిపాయ కారం వేస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుందండి. సాంబార్ చేసుకున్నప్పుడు కానీ ఏదైనా పప్పు చేసుకున్నప్పుడు కానీ నార్మల్గా నంచుకోవడానికి బాగుంటుంది. మేమైతే ఇదివరకు ఒక వంకాయతో అన్నం మొత్తం తినేసేవాళ్ళం అండి. కాకరకాయ కారం అంటారు కదా, అలానే వంకాయ కారం కూడా చేసుకుంటారు. మీలో వంకాయ కారం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. మా తమ్ముడికి కూడా చాలా ఇష్టం. కొన్ని మా టెర్రస్ మీద ఉన్న మొక్కలు అయితే చూపించానండి. ఉదయాన్నే మా వారు అయితే మెంతులు అయితే నానబెట్టేసుకున్నారు. మెంతులు తాగితే ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. కానీ కొంతమందికి వేడైతే చేస్తుంది. అలా తాగినప్పుడు కొంచెం మజ్జిగ తాగితే బాగుంటుంది. ఆ తర్వాత అయితే ఈరోజు నేను సొరకాయ పులుసు, పప్పు, వంకాయ కారం అయితే ప్రిపేర్ చేశానండి. ఈరోజు నేను టమాటా పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందైతే పప్పుని శుభ్రంగా కడిగి ఆ పప్పులో రెండు టమాటాలు కడిగి ముక్కలుగా కట్ చేసి వేసానండి. ఆ తర్వాత అయితే అందులో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, కొద్దిగా చింతపండు, పచ్చిమిర్చి అన్నీ వేసి విజిల్ అయితే పెట్టుకుంటానండి. ఒక నాలుగు విజిల్లు అయిన తర్వాత పప్పు దించేసి తాలింపు అయితే పెట్టేశాను. ఆ తర్వాత అయితే మేము టిఫిన్లు కూడా చేసామండి. మా పిల్లలకైతే పాలు అయితే కాగబెట్టి ఇచ్చేసానండి. వాళ్ళకి స్నానం చేపించి పప్పు అయితే తాలింపు పెట్టేశాను. ఆ తర్వాత అయితే లంచ్ టైం కూడా అవుతూ ఉంది. నా పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి అంట్లన్నీ క్లీన్ చేసుకున్నాను, ఇల్లు క్లీన్ చేసుకున్నాను, మిగతా పనులన్నీ అయిపోయాయండి. బట్టలు ఉతకడం కూడా అయిపోయింది. ఆ తర్వాత అయితే రైస్ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఇల్లు చూసారా ఎంత నీట్గా ఉందో, మొత్తం ఇల్లంతా కూడా తుడిచేసానండి. ఆ తర్వాత అయితే మిల్లెట్ రైస్ కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. కొన్ని బట్టలు అయితే ఆరిపోయాయండి. అవి తీసుకొచ్చి మడత పెట్టేశాను, అల్మార్లో పెట్టేశానండి. ఇక్కడ నేను లంచ్ అయితే చేసాము. లంచ్ చేసిన తర్వాత పప్పు అయితే మిగిలింది, అది బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. నేను ఏ కర్రీ వండినా ముందైతే వండగానే ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటానండి. అది నాకున్న అలవాటు. కళాయిలో అయితే అలా పెట్టుంచనండి. మేము లంచ్ చేసిన తర్వాత కూడా అన్నీ క్లీన్ చేస్తానండి. అంట్లు వెంటనే క్లీన్ చేస్తాను. ఆ తర్వాత ఇల్లు కూడా ఊడ్చేస్తానండి. ఇక్కడ మేము లంచ్ అయిపోయింది. పప్పు అయితే ఈ విధంగా రెండు గిన్నెల్లోకి అయితే తీసుకున్నానండి. ఎండాకాలం కదా, పప్పు ఒకే గిన్నెలో ఉన్న స్మెల్ వచ్చిద్దని రెండు గిన్నెలు అయితే తీసానండి. ఆ తర్వాత అంట్లన్నీ క్లీన్ చేసుకున్నాను. మేమైతే అన్నం తిన్న తర్వాత వెంటనే టీ తాగుతామండి. మరి మీరు కూడా మీలో ఎంతమంది ఈ విధంగా తాగుతారో కామెంట్ చేయండి. ఇక్కడ టీ అయితే పెట్టేశానండి. నేను డికాషన్ ఏం పెట్టను, అన్నీ కలిపే పెడతానండి. ఇందులో కొద్దిగా యాలక్కాయ, అల్లం వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడైతే కుండనైతే కడిగేశాను. కుండలో వాటర్ కూడా పట్టేశానండి. ఇలా టీ పెట్టినప్పుడు ఒక స్పూన్తో ఈ విధంగా రెండు సార్లు తిప్పారనుకోండి, టీ అయితే చిక్కగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి.
ఈ మధ్య అయితే వాతావరణం చేంజ్ అవుతూ ఉంది కదండి, కొంచెం కూల్ కూల్గా ఉంటుంది కదా, ఊరికనే జలుబులు వస్తూ ఉంటాయి కదండి, గొంతు నొప్పి కూడా వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా టీ పెట్టుకున్నప్పుడు చిన్న అల్లం ముక్కని దంచి వేస్తే గొంతులో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా పోతుందండి. అలా తాగడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేనైతే టీని ఈ విధంగానే తిరగొడుతూ ఉంటాను. మీలో ఎంతమంది ఈ విధంగా తిరగొట్టుకొని టీ తాగుతారో కామెంట్ చేయండి. నాకైతే ఇలా బుజురు వస్తే టీ అయితే టేస్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది. నాకైతే బిస్కెట్లు వేసుకొని తినడం అంటే టీలో చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు అయితే కారం పూస అంటారు కదా, కారం పూసను వేసుకొని టీలో తినేవాళ్ళం. ఇప్పుడైతే పెద్దగా తినట్లేదులే, కానీ చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం అండి. నెలలో ఒక్క శుక్రవారం రోజునైనా దుర్గామాతని ఈ విధంగా పూజించినట్లయితే మనకంతా మంచిగా జరుగుతుందండి. మన ఇంట్లో కూడా ఎప్పుడూ సుఖ సంతోషాలు ఉంటాయి. నేనైతే దుర్గామాత పూజనైతే ఒక శుక్రవారం రోజున ఈ విధంగా చేసుకున్నానండి. ముందైతే నేను ఏ పూజ చేసినా వినాయకుడి దగ్గర అయితే పూజ చేసుకుంటాను. ఆ తర్వాత అయితే దుర్గామాత దగ్గర పూజ చేసుకున్నానండి. అమ్మవారికి చక్కగా ఎర్రని గులాబీ పూలతో, పసుపు రంగు గులాబీ పూలతో పూజ చేస్తే చాలా మంచిది. అమ్మవారి దగ్గర నిండుగా పసుపు కుంకుమలు పెట్టుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి నేనైతే పెరుగన్నం అయితే పెట్టేశానండి. దేవి నవరాత్రుల్లో అయితే దుర్గాదేవి అమ్మవారికి తొమ్మిది రోజులు పూజ చేసుకుంటాం కదండి. తొమ్మిది రోజులు పూజ చేసుకుంటే చాలా మంచిది. కానీ ప్రతి శుక్రవారం కూడా దుర్గామాత దగ్గర కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. మనలో చాలామంది లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకుంటారు కదండి. అలానే మన పూజా మందిరంలో ఈ అమ్మవారి ఫోటో కూడా పెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. ఇంకొకసారి ఎప్పుడైనా నేను పూజ ఏ విధంగా చేసుకున్నాను అనేది ఫుల్ వీడియో షేర్ చేస్తానండి. మన లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేవి కామన్ అండి. ప్రతి ఒక్కరి లైఫ్లో కొన్ని సమస్యలు అనేవి ఉంటాయి. ఒక్కో రోజు మన డేని మనం ఎంతో హ్యాపీగా గడుపుతాం, ఇంకొక రోజు కొన్ని సమస్యలతో బాధపడుతూ ఉంటాం. అలా అని ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏడుస్తూ కూర్చుంటే అది పరిష్కారం అవ్వదండి. ఎవరికైనా సరే ఎన్నో ఏదో ఒక సమస్య అనేది వస్తుంది. అసలు ఆ సమస్య ఏంటి, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి అనేది మనంతట మనమే ఆలోచించుకోవాలండి. వేరే వాళ్ళ మీద ఆధారపడకూడదు. మనం ఏదైనా సమస్య వచ్చింది అని మనం బాధపడుతూ కూర్చుంటే, ఏడుస్తూ కూర్చుంటే మనకి తలనొప్పి తప్ప ఏ మనకు వచ్చే అంత లాభం అయితే ఏమీ ఉండదండి. కొన్నిసార్లు మన తప్పున్నా లేకపోయినా మనమైతే ఇబ్బంది పడుతూ ఉంటాం. మన తప్పుందా లేదా అనేది పక్క నుంచి ముందైతే మనం ఆ బాధ నుంచి ఎలా బయటపడాలని అని ఆలోచించుకొని మనంతట మనమే ధైర్యం చెప్పుకోవాలి. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఆ సమస్యని పరిష్కారం చేయాలి. ఒకవేళ వాళ్ళు చేయలేకపోతే మీ అంతట మీరే పరిష్కరించుకునేలాగా ధైర్యంగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనం జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతామండి. మనం మ్యాక్సిమం ఎవరికైనా సరే మంచి జరగాలనే కోరుకుంటూ ఉంటాం. అయినా ఒక్కోసారి మంచి చేయాలనే ఆలోచనలోనే మనకి ఎక్కువగా సమస్యలు వస్తూ ఉంటాయి. అలా వచ్చినా సరే మనం ఆ సమస్యల్ని దాటుకొని ముందుకెళ్ళడమే జీవితం.
ఈ విషయం మీకు ఎందుకో చెప్పాలనిపించింది చెప్పానండి. ఇంతకుముందు నేనైతే ఏదైనా సమస్య వచ్చినప్పుడు టెన్షన్ పడి బాధపడేదాన్ని. ఇప్పుడైనా సరే ఏదైనా బాధ వచ్చిందనుకోండి ఏడుస్తాను, కానీ ఆ తర్వాత ధైర్యం తెచ్చుకొని దాన్ని అసలు ఏం చేయాలి అనేది మాత్రం ఆలోచించే శక్తి అయితే నాకు వచ్చిందండి. నా ఒపీనియన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.